భీమడోలు మండలం గుండుగొలను గ్రామంలో శ్రీ విఘ్నేశ్వర దివ్యాంగుల సేవా సమితి భవనంలో శనివారం దత్తాత్రేయ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా గ్రామానికి చెందిన అరవై మంది దివ్యాంగులకు దాత దాట్ల రామకృష్ణంరాజు ఆర్థిక సహాయంతో సన్నబియ్యం, పండ్లు, అదేవిధంగా రెండు వందల మంది స్థానికులకు అన్న సమారాధన నిర్వహించారు. సేవా సమితి సభ్యులను దాతలు సత్కరించారు. దాతల సహకారంతోనే తమ సంస్థ దివ్యాంగులకు వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పేరుచెర్ల శ్యామలరాజు, గేదెల శ్రీను, అరసంకెల సోములు, రావి గంగరాజు, నంబూరి సుబ్బరాజు, ఇందుకూరి రామరాజు, నంబూరి హరిరాజు, నడింపల్లి శ్రీనివాసరాజు, పొత్తూరి రామరాజు, పాకలపాటి రామరాజు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఆవిడ ఓకే.
కాబట్టి ప్రతి నెల మనం చేసే ఈ కార్యక్రమాల్లో ఒకరోజు అటు అవుద్ది, ఒకరోజు ఇటు అవుద్ది. ఏదైతే మనం ఇవ్వడం కావాలి, దాతలు బియ్యం ఫ్రూట్స్ ఇవ్వడం కావాలి మన దివ్యాంగులందరికీ. కాబట్టి ఇదివరకు ఫస్ట్ తారీఖున లేదంటే రెండో తారీఖున మూడో తారీఖున పెట్టాం. ఇప్పుడు ఇచ్చే దాతలను బట్టి మేము హైదరాబాద్లో ఉన్నాం, మేము వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది ఐదో తారీఖున అంటే ఆ రోజుకి మారుస్తున్నాం దాతలు ఇచ్చే ఆ డేట్ని బట్టి. కాబట్టి మీరు అందరూ గమనించి ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల ఎలా చేస్తున్నామో అలాగే చేసుకుంటా పోదాం.